ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాజేంద్ర ప్రసాద్కి విషాదం, ఇక ఇంట్లో ఆమె కన్నుమూత అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోను పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. సీనియర్ హీరో విలక్షణ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. రాజేంద్ర ప్రసాద్ కూతురు గాయత్రి గుండెపోటుతో కన్నుమూశారు. కార్డియాక్ అరెస్ట్ అనగా కావడంతో నేను హైదరాబాద్లో ఏఐజీ ఆసుపత్రికి తరలించినట్లు కుటుంబ సభ్యులు ఆసుపత్రి చికిత్స పొందుతూ శనివారం మరణించారు. కన్న కూతురు మరణంతో రాజేంద్ర ప్రసాద్ కుటుంబ విషయంలో మునిగిపోయింది. నటుడిగా ఉన్నత స్థానానికి ఎదిగారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరీర్ మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారి మెప్పించనున్నారు. అయితే ఎన్నో అద్భుతాలను తెలుగు ప్రేక్షకులకు అందించారు రాజేంద్ర ప్రసాద్. రాజేంద్ర ప్రసాద్ ముక్కుసూటి మనిషి, ఏదైనా మొహం మీదనే చెప్పేయడం ఆయన నైజం. రాజేంద్ర ప్రసాద్ పర్సనల్ లైఫ్ గురించి ఎక్కువ మంది తెలియదు. ఆయన కుటుంబం నుంచి ఎవరు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టలేదు. అయితే ఆయన కూతురి గురించి గతంలో మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు రాజేంద్ర ప్రసాద్. సోషల్ మీడియాలో ఆ వీడియో వైరల్ అవుతుంది. ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ వేదికగా ఆయన తన కూతురి గురించి మాట్లాడారు. గతంలో బేవర్స్ అనేటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ఆలో సుద్దాల అశోక్ తేజ అమ్మపై ఒక పాట రాశారు. దాని గురించి వివరిస్తూ, అమ్మలేని వాడు కూతురితో అమ్మను చూసుకుంటుంటాడు. నా పదేళ్ల వయసు మా అమ్మగారు చనిపోయారు. ఇక నేను కూడా నా కూతురులో అమ్మను చూసుకున్నా అని చెప్పేసి, కానీ ఇప్పుడు నాకు కూతురికి మాటలు లేవని చెప్పేసి ఆమె ప్రేమించిన వాడితో వెళ్ళిపోయింది. ఈలో అమ్మ.